Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగుంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నేను వీడియో షూట్ చేసి పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే మన కర్నూలు షాప్ ఉంది కదండి, సో ఆ షాప్ని అయితే తీసేయాల్సి వచ్చింది. ఆ పనులలో పడి వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు నేను. ఇవన్నీ కూడా మనకు లలిత నవరాత్రులప్పుడు షూట్ చేసినటువంటి వీడియోసే. ఇంకా ఇదే లాస్ట్. అక్కడిది ఒక వీడియో ఉన్నింది, అది షేర్ చేసి అలాగే మీతో మాట్లాడదాము అనిపించింది. అందుకే ఈరోజైతే వీడియో షేర్ చేస్తున్నాను. సో ఈవినింగ్ అమ్మవారికి ఒడిబియ్యం పోయాలని చెప్పేసి అన్నాను, మీతో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇంకా సాయంత్రం నేను కూడా కొంచెం కోన్ పెట్టుకుందాము, అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నాం కదా అని చెప్పేసి మన షాప్లో ఉండే అల్తామస్ కోన్ అయితే పెట్టుకున్నాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఎంత రెడ్ అయిపోయిందో చూడండి, చాలా మంచి కలర్ వస్తుంది. ఇది మనం డే అంతా పెట్టుకున్న ఇదే కలరే ఉంటుంది, ఫైవ్ మినిట్స్ పెట్టుకొని తీసినా ఇదే కలరే ఉంటుందన్నమాట. కలర్ ఎక్కదు తగ్గదు. కొంచెం నా హ్యాండ్స్ నల్లగా ఉంటాయి కాబట్టి ఇంకా కలర్ అంతగా కనిపిస్తలేదు, కానీ తెల్లగా ఉండే వాళ్ళకైతే ఇంకా ఎర్రగా ఉంటుంది. సైడ్ కంటినందుకు చూసారా ఎంత రెడ్గా అయిపోయిందో. ఇది వాష్ చేసుకునేటప్పుడు కూడా ట్యాప్ కింద పెట్టి అలాగే రుద్దాలి, లేదంటే కనుక వైట్గా ఉండే ప్లేస్ అంతా కూడా రెడ్ అయిపోతుంది. ఇంకా కోన్ పెట్టేసుకొని నేనైతే సాయంత్రం పూజకి రెడీ అయిపోయాను అనమాట. స్నానం చేసి ఈ చీర వచ్చేసి నోముల రోజు కట్టుకున్నాను కదా, గౌరీ నోముల రోజు ఆ చీర అయితే కట్టుకున్నాను. అలాగే నేను బాగా రెడీ అయ్యాను అనమాట. సో ఎందుకంటే అమ్మవారికి ఒడిబియ్యం పోసిన, అమ్మవారి పూజలు చేసినా మనం ఫస్ట్ రెడీ అవ్వాలి. నా జడ కాస్త సాగినట్టుగా అనిపించింది నాకు, కొంచెం పెరిగింది అనిపిస్తుంది హెయిర్. పాపం దానికి ఏమీ పట్టించుకోవట్లేదు, అయినా కానీ మొండికి పెరుగుతూ ఉంది. ఇంకా నేను ఈవినింగ్ సిక్స్కి అంతా దీపం అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అదే అమ్మవారికి ఒడిబియ్యం పొయ్యాలి కాబట్టి పరమాన్నం చేసి నైవేద్యం పెడదాం అనుకుంటున్నాను. నవరాత్రులలో త్రీ అదే మూడు పూటలా నేను ఖచ్చితంగా నైవేద్యం పెడతాను. పొద్దున వచ్చేసి ఆ పాలు, పానకము, లేదంటే పప్పులు, బెల్లము, ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతాను. మధ్యాహ్నం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లేదా బెల్లము, పప్పులు పెడతాను. ఇంకా సాయంత్రం వచ్చేసి ఏది ఉంటే అదనమాట. పానకం అయితే కంపల్సరీ పెడతాను అనమాట. పానకము, మంచినీళ్ళు రెండు ఖచ్చితంగా పెడతాను అమ్మవారి దగ్గర. అవి ఇంకా రోజు ఉంటాయి, మూడు పూటల ఖచ్చితంగా ఉంటుందన్నమాట అమ్మవారి ముందు. ఇంకా ఫస్ట్ వచ్చేసి దేవుడి దగ్గరకు వచ్చేసి పువ్వులు అయితే పెడుతున్నాను అమ్మకి. సాయంకాలం పువ్వులు లేవనుకునేసరికి పువ్వులు తెప్పించుకున్నాను అనమాట. ఇంకా ఒడిబియ్యానికి అన్ని చాట్లో రెడీ చేసుకుంటూ అలాగే పరమాన్నానికి రైస్కి పెట్టాను. అది కొంచెం దగ్గరకైంది, ఇంకా కొంచెం మగ్గాలి, బియ్యం కనిపిస్తున్నాయని మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ.
ఇంకా కొంచెం వాటర్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నేను వేసుకున్న బ్లౌజు. బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ లాగా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ లాగా పెట్టించుకున్నాను అనమాట. నాకెందుకు ఇలా హై నెక్ బాగా నచ్చుతాయి అన్నమాట బ్లౌజెస్. నాకు బాగా సెట్ అయినట్టుగా కూడా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇలా కుట్టించాను. చాలా బాగుంది కదా. ఇంక ఈ రైస్లో వచ్చేసి కొంచెం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ పాలు కూడా వేసాను. ఈ పాలన్నీ బాగా దగ్గరకు అయ్యేంత వరకు మనం ఒడిబియ్యం దగ్గరికి అయితే వెళ్దాము. మగ్గాలి కదా ఇంకా. సో ఒడిబియ్యానికి వచ్చేసి పళ్ళు, గాజులు, చీర, తాంబూలము, సుహాసిని తాంబూలం పెట్టాను అమ్మకి. ఖర్జూరాలు, కొబ్బరి, బెల్లం మనం ఎలా అయితే ఒడిబియ్యం పోస్తామో సేమ్ అలాగే పెట్టాను. సో ఇవి ఇంకా దగ్గరికి అయిన తర్వాత కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసాను అనమాట పరమాన్నంలో. సో చాలామంది పరమాన్నం చేస్తే పగిలిపోతూ ఉంటుంది కదా. సో అలా పగిలిపోకుండా ఉండాలంటే ఫస్ట్ రైస్ అంతా కూడా మనకి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత బెల్లం వేసినట్టయితే ఫైనల్గా పగిలిపోదన్నమాట. సో నేను గాజులు పెట్టాను కదా అమ్మవారికి, ఇంకా కుంకుమ పెట్టి అమ్మకి ఫస్ట్, తర్వాత గాజులు అన్నవి వేద్దాము అని చెప్పేసి అమ్మకి ఫస్ట్ చీర, గాజులు అందించేసాను అనమాట. అవి అందించేసరికి ఇక్కడ పరమాన్నం ఉడికిపోతున్నట్టుగా అవుతుంటే ఇక్కడికి వచ్చాను పొంగిపోతున్నట్టుగా ఉంటే కలుపుతూ ఉంటే జస్ట్ మిస్, లేదంటే నా చీర మీద పడేది. సో చీర మీద అయితే పడలేదు. ఇంకా తర్వాత అమ్మకి గాజులు అయితే వేద్దామని చెప్పేసి నేను అమ్మవారి ఫొటోస్ అన్నింటికి కూడా పూలమాలలు, లేదంటే ఏదైనా మనం దండలు వేసినా వేయడానికి వచ్చేలాగా చీలలు కొట్టాను అనమాట. ఆ లాస్ట్కి ఈ లాస్ట్కు అవి ఉండటం వల్ల మనం అమ్మవారికి గాజులు వేయటానికి కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను వీడియో లాస్ట్కి చూపిస్తాను మీకు. రెండు డజన్లు పెట్టాను. శారీ కలర్ మ్యాచింగ్ తీసుకున్నాను బ్యాంగిల్స్ మన షాప్లోటివే. ఒకటి వచ్చేసి లైట్ పింక్ కలరు, ఇంకొకటి వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కూడా కాదు, అది రామా గ్రీన్ టైప్లో వస్తుంది అనమాట. సో అమ్మవారికి ఈ అమ్మవారికి వేసేసాను. మిగిలినవి వచ్చేసి కామాక్షి అమ్మ దగ్గర ముందు పెట్టేశాను అనమాట ఒక డజను. అలాగే ఒక టూ బై టూ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. సో మనం యాక్చువల్గా ఎలా అయితే పోసుకుంటామో సేమ్ అదే ప్రాసెసే ఉంటుంది అమ్మవారికి కూడా. సో నాకు ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ముందు ఒక కుర్చీ పెట్టాను కదండి గుడి దేవుడి ముందు, ఆ కుర్చీలో ఎప్పుడూ ఒక పెద్ద అద్దం పెట్టేశాను అనమాట. నార్మల్గా అయితే అమ్మవారికి ఎదురుగా లక్ష్మీదేవికి ఒక అద్దం పెడితే చాలా ఇష్టం అని చెప్పేసి విన్నాను నేను. సో నాకు చిన్న అద్దం పెట్టాను ఇంతకు ముందుకు, పెట్టడానికి ప్లేస్ లేక మాటి మాటికి పడిపోయేది. అందుకని చెప్పేసి నేను ఒక పెద్ద అద్దం తీసుకొచ్చి చైర్ వేసేసి పెట్టేశాను అనమాట అమ్మ ముందు. ఇంకే అందరూ కనిపిస్తారు, ఒక్కరని కాదు అందరూ కనిపిస్తుంటారు, బాగుంది కదా అని చెప్పేసి అట్లా పెట్టాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబల్ మడతేసి పెడదాము అని చెప్పేసి చూశాను అనమాట. బట్ అది నాకు వేయడానికి ఇక్కడ కుదరలేదు, అందుకని చెప్పేసి సింగిల్ లైన్ పెట్టాను. అలాగే ఇప్పుడు నేను పెడుతున్న కెళ్ళి కూడా లలితాదేవి ఉందన్నమాట. ఉయ్యాల పెట్టాను కదా నేను అక్కడ, ఉయ్యాలలో కూడా అమ్మవారు ఉంది. అందుకని చెప్పేసి అమ్మ ముందు పెట్టినట్టుగా ఉంటుందిలే అని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను అనమాట. కింద వచ్చేసి ఒక ట్రే పెట్టాను చైర్లో. ట్రే పైన క్లాత్ వేసేసి ఫస్ట్ కుంకుమ పసుపు వేసిన తర్వాత తాంబూలము, అలాగే మనకి ఇంకా ఎవరైనా ముత్తైదువులు ఉంటే కూడా ఒక ఇద్దరు ముగ్గురమైనా పెట్టచ్చు. బట్ ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే పెట్టుకుంటున్నాను. సో లలితాదేవికి ఫస్ట్ టైం పెడుతున్న ఒడిబియ్యం అనమాట. సో నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అసలు అనుకోలేదు నాకు ఇంత బాగా నేను నవరాత్రులు చేసుకుంటాను, ఇంత మంచిగా నేను అమ్మకి ఒడిబియ్యం పోసుకుంటానని అసలు అనుకోలేదన్నమాట. నాకు అసలు లలిత నవరాత్రులు ఉంటాయన్న విషయం కూడా తెలియదు. సో నాకు ఈ మధ్య తెలిసింది. తెలిసినప్పటి నుంచి వెయిట్ చేస్తుంటాను అనమాట, ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు చేసుకుందామా అని చెప్పేసి. కానీ ఈ నవరాత్రులు స్పెషల్ ఏంటంటే అఖండ జ్యోతి వెలిగించాను కాబట్టి ఇంట్లో నుంచి అస్సలు బయటికి వెళ్ళలేదన్నమాట. అలా సంకల్పం చేసుకున్నాను నేను. అనుకున్న విధంగానే నేను చాలా బాగా అమ్మ పూజ అయితే చేసుకున్నాను. అమ్మ దగ్గరే టైం స్పెండ్ చేస్తూ, అమ్మ దగ్గరనే కూర్చుంటూ ఎక్కువ నేను లలితని చదువుకునేదాన్ని అనమాట. లలిత సహస్రనామాలు చదువుకోవటము, అమ్మ దగ్గరనే కూర్చోవడం, అమ్మ పాటలు వినటం, అమ్మ కథలు వినటం, ఏదైనా బాధ ఉంటే అమ్మ దగ్గరనే చెప్పుకోవడం, ఏదైనా సంతోషం ఉన్నా అమ్మ దగ్గరే చెప్పుకోవటం. ఇలా జరిగిందమ్మా ఈరోజు, ఇలా జరుగుతుంది మన షాపులు, మన షాపులు అనే దానికన్నా నీ షాపులు అని చెప్పేసి చెప్తూ ఉంటాను. సో షాప్ అంటే గుర్తొచ్చింది, కర్నూలు షాపు తీసేసామని చెప్పేసి ఫస్ట్లో చెప్పాను కదండి. సో ఎందుకు తీయాల్సి వచ్చింది అని అంటే, అనుకోకుండా అక్కడ టైలర్స్ చాలించుకోవటం జరిగింది. సో నాకు ఇక్కడ ఈ షాప్లో కూడా ముగ్గురు ఉండ్రి కదా వర్కర్స్. సో నాజిక్ కూడా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అనమాట. సో తన పెళ్ళి ఫిక్స్ కావటం వల్ల తను కూడా చాలిచ్చేసుకుంది. ఇంకిద్దరు అంతకన్నా ముందే చాలిచ్చేసుకున్నారు. సో నాకంతా ఎట్లయిపోయిందంటే వర్కర్స్ అంతా చాలిచ్చేసరికి స్ట్రక్ అయిపోయింది అనమాట ఎక్కడికక్కడ. అందులోనూ ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ అన్ సీజన్ ఉంటుంది. సో అన్ సీజన్లో మనము అక్కడ రెంట్ కూడా చాలా ఎక్కువ అండి, sixteen thousand rent per month. So అంత రెంట్ కట్టుకుంటూ నేను టైలర్స్ రాకుంటే బ్లౌజెస్ వస్తే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఫైనల్గా డిసిషన్ అదైతే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే హెల్త్ ప్రాబ్లం కూడా చాలా నాకు ఇబ్బంది పెట్టేసింది అనమాట. సో నేను అక్కడ షాప్ పెట్టినప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నా. సో అక్కడ షాప్ పెట్టిన తర్వాత నేను ఎక్కువ తిరగటము, అలాగే అక్కడ వర్క్ చేసుకొని వచ్చి కూడా మళ్ళీ అక్కడ నుంచి శారీస్ తీసుకొచ్చి ఇక్కడ డ్రై క్లీనింగ్, డ్రై వాష్ చేయటం వల్ల నేను నా హెల్త్ చాలా ప్రాబ్లం వచ్చేసింది. సో అది మెయిన్ చాలా దెబ్బ కొట్టేసింది. సో అది అలా ఉంటే ఇప్పుడు అందరూ వర్క్ చాలించుకోవటం వల్ల కూడా ఇంకొక పెద్ద ప్రాబ్లం అయితే అయిపోయిందనమాట. సో కాబట్టి ఇంకా రిస్క్ తీసుకోకూడదు అని అనిపించింది అనమాట నాకు. సో ఫస్ట్ నా హెల్త్ ఇంపార్టెంట్ నాకు, నా హెల్త్ తర్వాతే ఏదైనా అని చెప్పేసి అనిపించింది. అందుకే అక్కడ తీసేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మన ఆహ్, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, లేదా మన కస్టమర్స్ కానివ్వండి, చాలామంది మన వీడియోస్ చూస్తారు కదా! సో, కర్నూలు షాప్ ఎక్కడక్క అని చెప్పేసి కాల్స్ వస్తూ ఉంటాయి. సో, ఈ వీడియో కనుక చూసారంటే కనుక ఆహ్, మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా అమ్మకు ఒడిబియ్యం పోసిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఆహ్, ఎన్ని ఎన్ని ఎనభై ఒక్క ఒత్తితో హారతిస్తున్నానండి. పంచహారతి కాదు ఇది, ఎనభై ఒక్క ఒత్తితో హారతిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి యాక్చువల్గా రీల్స్ కోసం అని చెప్పేసి షూట్ చేశాను, అందుకే మీకు ఫుల్ పిక్చర్ రావట్లేదు. నార్మల్గా తీసుకుందాం అనుకున్నాను, బట్ అది మిస్ అయిపోయిందనమాట. అందులోనూ కొంచెం మార్నింగ్ ఈరోజు నాకు శారీ కాలింది కదండి, ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. ఈ వీడియో కింద ఉంటుంది, చెక్ చేసుకోండి. అందుకు కొంచెం భయం వేసేసింది, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఈరోజు నేను పూజ అయితే చేసుకున్నాను. సో అఖండ జ్యోతి వెలిగించాను కదా, చాలా నెయ్యి ఉంది. నాకు తొమ్మిది రోజులకి కేజీన్నర నెయ్యి మాత్రమే పట్టిందండి. కేజీన్నర నెయ్యికి ఇంకా ఒక హాఫ్ కేజీ అంత మిగిలింది. బట్ మనము నిండుగా పోస్తూ ఉంటాం కాబట్టి హాఫ్ కేజీ అంత మిగిలింది. సో పర్వాలేదు, నెయ్యే బెటర్ అండి నాకు నూనె కన్నా. లాస్ట్ టైం నూనె అయితే నాకు రెండు కేజీలన్నర పట్టింది అనుకుంటా, నాలుగు ప్యాకెట్లకు పైనే పట్టింది. అది ఎక్కువ కారిపోతుంది అనమాట, వేస్ట్ ఎక్కువైంది నాకు కారిపోవటం వల్ల. బట్ నెయ్యి అయితే మనకి చాలా బాగా సరిపోతుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లలిత నవరాత్రులు తొమ్మిదవ రోజు సాయంత్రం. ఈరోజు లాస్ట్. అమ్మకి ఈరోజు నేను ఒడిబియ్యం పోసాను. అలాగే అమ్మకి మంచిగా హారతి ఇచ్చుకున్నాను, నైవేద్యం పెట్టాను. అమ్మని చూపిస్తాను చూడండి. ఈరోజు అమ్మకి నేను పంచహారతి కాకుండా ఎనభై ఒక్క ఒత్తులతో హారతి ఇచ్చాను అనమాట. అమ్మకి హారతి అయిపోయింది. హారతికి ఇచ్చినటువంటి రీల్ కూడా నేను పెడతాను. ఈరోజు అమ్మకి నేను ఒడిబియ్యం పోసుకున్నానండి. మా అమ్మకి ఒడిబియ్యం పోసుకున్నాను. అలాగే గాజులు పెట్టాను ఇక్కడ. అలాగే అమ్మకి కూడా పెట్టాను. చూడండి ఎంత బాగా స్వీకరించేసి కూర్చునిందో. ఆశీర్వాదాలు ఇవ్వు తల్లి, అనుగ్రహించు మాత. ఇంక ఈరోజు వచ్చేసి ఒడిబియ్యం పోసాను కాబట్టి పరమాన్నం అయితే నైవేద్యం పెట్టేశాను. ఇంకా లలితకి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. అమ్మకి కుంకుమార్చన చేసుకున్నాను. ఈరోజు ఇంకా లాస్ట్ అన్నమాట. రేపటి నుంచి నార్మల్ పూజలు ఉంటాయి. ఈరోజు స్పెషల్ పూజ లాస్ట్ అనమాట అమ్మకి, అందుకే ఒడిబియ్యం పోసాను. పువ్వులతో అష్టోత్తరం అయితే చేసేసుకున్నాను అనమాట. పువ్వులు లేవు అనుకుంటుంటే సాయంత్రం పువ్వులు తెప్పించుకుందమ్మా. నాలుగు మూరల పువ్వులు తెప్పించుకుంది అనమాట. పొద్దున అమ్మకి పువ్వులు లేవని చెప్పేసి వేయలేదు నేను, సాయంత్రం కల్లా తెప్పించుకుంది. అలాగే ఇక్కడ నేను పువ్వుల జడలాగా గుచ్చింట అనమాట, అంత బాగా జడకే పువ్వుల జడలాగా అమ్మ నన్ను పూజ చేస్తూ ఉంటే ఆశీర్వదించేసింది అనమాట. చూసారా ఎలా కింద పడిపోయినాయో? సో అట్లా అనమాట, అట్లా చేసేది బంగారు తల్లి. అమ్మ మళ్ళీ నాకు నీ సేవ చేసే భాగ్యాన్ని.